ఎవరు సార్ అమ్మాయి? ఆమెను ఎవరు చంపాలనుకుంటున్నారు? ఆమెకు మీకు సంబంధం ఏంది సార్?
రే ఏంద్రా ఊకే లేనిపోనివన్నీ అడిగి సార్ని పరిచయం చేస్తున్నావు.
అది
సార్ మీరు తినండి సార్. సార్ నేను మిమ్మల్ని ఇంతకు ముందే కలిసిన సార్. లాటరీ టికెట్ అమ్మనికి హెల్ప్ చేసిర్రు సార్ మీరు.
ఆ ఎంజీ రోడ్ టీ స్టాల్ దగ్గర.
అవును సార్, ఏదేమైనా మీరు చాలా లక్కీ హ్యాండ్ సార్. ఆ టికెట్ కొన్నోడికి పదివేల రూపాయలు లాటరీ తగిలింది సార్. సార్ నంబర్ చెప్పండి సార్.
ఏ నంబర్?
అదే సార్, మీరు ఎవరికైనా కాల్ చేయాలనుకుంటే.
ఎవరూ లేరు.
అదేంది సార్, మీ ఇంట్లో వాళ్ళు, మీ friends, girl friend, boy friend ఎవరో ఒకరు ఉంటారు కదా సార్.
చెప్పాను కదా ఎవరూ లేరని. డాక్టర్ వచ్చాక నాకు చెప్పండి ప్లీజ్.
సరే సార్. సార్ మీరు తిన్నాక ఈ గోళీలు వేసుకొని పడుకోండి సార్, డాక్టర్ సార్ వచ్చేసాడు.
ఏ నిమిషానికి ఏమి జరుగు?
అగో సార్ వచ్చిండు.
అరే కార్లో నా లగేజ్ ఉంది, వెళ్ళి తీసురా.
సరే సార్.
ఇదిగోమ్మా, లక్షన్నర పేమెంట్, యాభై వేలు అడ్వాన్స్.
ఏంది లచ్చన్నారా? రెండు లక్షలు అయితేనే పని జరుగుతుంది, లేకుంటే ఇడిచిపెట్టు.
ఇడిచిపెట్టా? ఏం చేస్తావు ఇడిచిపెట్టేస్తే? నువ్వు సరే, నీకు రెండు లక్షలు ఇస్తాను, కానీ నాకు రెండు కిడ్నీలు కావాలి, ఓకేనా?
సరే.
రెండు కిడ్నీలు తీసేస్తే ఆయన చచ్చిపోతాడేమో సార్.
ఒకటి తీసుకుని వదిలేస్తా, మన ముగ్గురం జైలుకి పోతాం. ఆల్రెడీ పోలీస్ స్టేషన్ కమిషనర్ అంటున్నాడు. సర్జరీ అయిపోయిన తర్వాత బాడీ తీసుకెళ్లి వెనుకున్న రైల్వే ట్రాక్ మీద పడే నాలుగు ట్రైన్లు మీద నుంచి పోతే బాడీ నుజ్జు నుజ్జు అయిపోయి అసలు కిడ్నీ ఉందో లేదో తెలియకుండా పోద్ది. మనకు కావాల్సిందే అదే కదా. సరే, నేను పేషెంట్ చూసొస్తాను. ఇదిగో ఈ డబ్బుంచు.
పాపం అక్క, ఒక్కసారి ఆలోచించు
ఏం మాట్లాడుతున్నావురా? దిమాకుండే మాట్లాడుతున్నావా? ఇంతకు ముందు ట్రైన్లో అడక తిన్నావు, మళ్ళీ అడక తింటావా ఏంది? చల్లడు.
అక్క.
అరుణ్
సార్, అసిస్టెంట్ కమిషనర్ వచ్చారా?
ఫోన్ చేశాను, ఏదో మీటింగ్లో ఉన్నారంట, గంటలో వచ్చేస్తానన్నారు. ఈలోపు మనం స్కానింగ్ చేయించేద్దాం. ఇంటర్నల్గా కూడా దెబ్బలు తగిలి ఉండొచ్చు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంత. ఏ మెట్టుంది, జాగ్రత్త చూసుకో చూసుకో. అది అంతే. నీకు ఘంటసాల గారి పాటలు ఇష్టమా? నాకు పిచ్చి. కనులు లేని వాడవని దిగులు చెందకు, రా, ఇదిగో వచ్చాం, రిలాక్స్. ఇదిగో ఇక్కడ కాట్ ఉంది, తను కూర్చో. ఏయ్ లైట్.
ఏం డాక్టర్, ఈ హాస్పిటల్ ఎవరు రావడం పోవడం జరగట్లేదు, చాలా సైలెంట్గా ఉంది. నేను ఒక్కటే నా పేషెంట్?
ఇది బాగా పాతదైపోయింది అరుణ్. పైగా హైవే మీద కొత్త హాస్పిటల్ పెట్టారు, జనమంతా అట్టేపోతున్నారు. Now this old is no more gold. నువ్వు పడుకో, రిలాక్స్. ఆ టీ షర్ట్ వాచ్ తీసే, ప్యాంట్ కొంచెం లూజ్ చేయి, బోర్లో పడుకో. ఏంటి నీ నస? చేతులు ఫోన్ నుండి కాల్స్ చేస్తూనే ఉంటావా? అవునా, డిష్ నేనే కట్ చేయించాను. కిందట ఎగ్జామ్లో నీ కొడుకు ఎలాంటి మార్కులు వచ్చా గుర్తులేదా? అన్ని నోట్ మూసుకొని చదవమను. ఆడి పరీక్షలు అయ్యేదాకా నీ కార్తీక దీపం సీరియల్ కట్. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఇలా ఫోన్ చేసి విసిగించొద్దని. పెట్టే ఫోన్, పెట్టే.
సార్ ఆపరేషన్ ఏంటి? స్కానింగ్ అన్నారు కదా.
ఫోన్లో అలాగే చెప్పాలి కదా, ఆపరేషన్ కాదు స్కానింగే.
మురళి, ఏం జరుగుతుంది ఇక్కడ? నిజం చెప్పు.
అక్క, ఒక కిడ్నీ చాలక్క, లక్ష రూపాయలు వస్తాయి పాపం అక్క.
ఏయ్ ఒకటో రెండో నువ్వైతే ముందు పట్రా.
కిడ్నీ కిడ్నీ ఏంట్రా? మురళి, డాక్టర్ నన్ను వదిలేండి ప్లీజ్.
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, కాళ్ళు కాళ్ళు.
అక్క వదిలే, అక్క వదిలే ప్లీజ్, వదిలేండి రా. అక్క అక్క వదిలే అక్క, అక్క ప్లీజ్ అక్క, నీకు లక్ష కాదు అక్క, నీకు కోటి రూపాయలు ఇస్తాను అక్క. అక్క అక్క నన్ను నమ్మక్క అక్క, నీ చేయి మీద ఉన్న శివుడి బొమ్మ మీద ఒట్టు. కోటి రూపాయలు ఇస్తా, శివుడి బొమ్మ మీద ఒట్టు. కోటి రూపాయలు శివుడి మీద ఒట్టు.
కోటి అంట కోటి.
సార్, నా చేయి మీద శివుని బొమ్మ ఉందని గీనకెట్లా తెలుసు?
ॐ महाप्राणदीपं शिवं शिवं महोङ्काररूपं शिवं शिवं
అరుణ్, ఏ Arun, Arun,
Sir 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 sir
महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं।
ఏ
sir sir మీకేం కాలేదు సార్?
ఏం కాదు.
ఏం సార్, ఏం కాలేదు సార్? అరే పర్షన్ కాకుర్రి సార్, గీ నీళ్ళు తాగండి
నన్ను ఎవరు తాకద్దు, దూరంగా వెళ్ళండి, దూరంగా వెళ్ళండి.
relax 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 relax.
Sir. మీకేం అవ్వలేదు
అరుణ్ అరుణ్, నీ కిడ్నీ బాగానే ఉంది, చూసుకో చూసుకో చూసుకో, నువ్వే చూసుకో. రిలాక్స్ రిలాక్స్, ఏం కాలేదుగా, relax. Good morning.
sir.
Hello
సార్ నీకేం కాలేదు సార్, నువ్వు చాలా అదృష్టవంతుడివి. గీ డాక్టర్ని రెండు కిడ్నీలు తీసేసుకుందాం అనుకున్నాడు సార్. మాకు కూడా రెండు లక్షలు వచ్చేటి సార్.
అవును సార్.
అయినా సార్ రాత్రి మీరు కోటి రూపాయలు కోటి రూపాయలని గన్ని సార్లు అన్నారేం సార్? అసలు ఆ కోటి రూపాయలు ముచ్చటేంటిది? నా చేయి మీద శివుడు బొమ్మ ఉన్నట్లు మీకెట్లా తెలుసు సార్?
నువ్వు ఎక్కువగా చీరలు కడుతుంటావు, జుట్టు నల్లగా ఉంటుంది, ఒక చేతికి మూడు గాజులు, ఒక చేతికి రెండు గాజులు వేసుకుంటావు. కరెక్టేనా మురళి? ఏంటి మురళి, నీ ఆటో వెనకాల ఐశ్వర్యరాయ్ ఫోటో పెట్టుకునేంత పెద్ద ఫ్యాన్ వా నువ్వు?
అక్క ఇవన్నీ సార్కి ఎట్లా తెలుసక్క?
రే సార్ శివుని ప్రతిరూపం రా, ఈయన ఖచ్చితంగా మూడో కన్నుంది సార్. నన్ను క్షమించు సార్, నా తప్పైపోయింది సార్. శివయ్య ఎండి కొండాలు ఏలేటోడా అడ్డబొట్టు
ఏ
ఏ
శంకరుడా జోల.
అరుణ్, అంటే నువ్వు కళ్ళేనోళ్ళ యాక్ట్ చేస్తున్నావా?
ఒకప్పుడు సార్, ఇప్పుడు కాదు. చూడక్క, ఇప్పుడు నీ లైఫ్కి నేను పెద్ద లాటరీ టికెట్ని. నేను చెప్పినట్టు చేస్తే మీ కోటి రూపాయలు ఇప్పిస్తా.
కోటి రూపాయల?
ఏం చేయాలి sir?
Simran ma'am,
Go this way and take left, sir.
thank you. Hello madam, Mohan గారి కాల్ డేటా గురించి మాట్లాడాలి.
ఓ ఓకే, కూర్చోండి. కాసేపు బయట వెయిట్ చేయి.
Okay ma'am.
తలకి ఆ దెబ్బేంటి?
ఏం లేదు, చిన్న యాక్సిడెంట్ అయింది. ఎందుకు రమ్మన్నావు?
పవిత్ర బెంగళూరులో ఉన్న శెట్టికి కాల్ చేసి ఎందుకు డాడ్ని కలవాలనుకున్నారు, నిజంగా బెంగళూరులో మీట్ అయ్యే ప్లాన్ ఉందా, ఇలాంటి విషయాలన్నీ అడుగుతోంది. నువ్వు పట్టుకున్న వాడిని కూడా కలవడానికి ట్రై చేస్తోంది. ఇదే కంటిన్యూ అయితే మనం దొరికిపోవడానికి టైం పట్టదు.
అయితే మన దగ్గరున్న ఒకే ఒక్క ఆప్షన్ పవిత్రని కూడా చంపేయటమే. ఏంటి ఆలోచిస్తున్నావు? చిన్నపిల్లనా?
అది కాదు, మొన్నే మోహన్ చనిపోయాడు, తర్వాత ఎదురింటి ముసలావిడ చనిపోయింది. ఇప్పుడు పవిత్ర కూడా చనిపోతే మీడియాకి పోలీసులకి నా మీద డౌట్ వస్తుంది.
నాన్న చనిపోయాడనే డిప్రెషన్లో సూసైడ్ చేసుకుంటున్నానని పవిత్రలాగా నువ్వే ఒక లెటర్ రాయి. మిగతాదంతా నేను మేనేజ్ చేస్తా.
నేను చూస్తాను.
యా.